Hello everyone, welcome to Expert Online Academy. ఈ రోజు మనము వేరియస్ న్యూస్ పేపర్స్ లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ గురించి చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆర్టికల్ వచ్చేసి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అనమాట. Global gender gap index two thousand twenty five. So ఈ రిపోర్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఇండియా ర్యాంక్ ఏంటి, ఎవరు రిలీజ్ చేస్తారేంటి. The next Indian initiatives to reduce the gender gap in social, economic and political life లో. సో ఓకే, ఈ ర్యాంక్ ఏదైతుందో దాన్ని బెస్ట్ గా పర్ఫార్మెన్స్ కోసం మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమేమి మెజర్స్ తీసుకుంటుంది. The next the global the global brand ambassador for the Maldives అనమాట. సో మాల్దీవ్స్ కి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అపాయింట్ చేయబడినారు, ఎవరు ఏంటి. The next వచ్చేసి ఫ్రాన్స్ లో ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు చిల్డ్రన్స్ కి సోషల్ మీడియా నిషేధం అనేది ఒక వార్తలో ఉందండి. The next the full bench of Lokpal. So Lokpal ఒక కొత్త నినాదాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఎంపవర్ సిటిజన్స్ ఎక్స్పోజ్ కరప్షన్ అనమాట. ఓకే, ఇది ఒకటి. The next వచ్చేసి మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్. ఓకే, రెండు కంట్రీస్ మధ్య జరిగినటువంటి మల్టీ ఒక మోర్ దెన్ టూ కంట్రీస్ మధ్య జరిగినటువంటి ఎక్సర్సైజ్ మల్టీనేషనల్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఖాన్ క్వెస్ట్ అనమాట. ఓకే, సో ఇవి ఈ మెయిన్ ఇంపార్టెంట్ ఇష్యూస్ అండి Current Affairs ఈరోజు. Then next వచ్చేసి ఫస్ట్ ఆర్టికల్ వచ్చేసి ఇక్కడ global gender gap index. Okay, global gender gap index two thousand twenty five release చేయడం జరిగింది. సో ఎవరు రిలీజ్ చేశారు? వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనమాట. ఓకే, ఈ రిపోర్ట్ ఎవరు రిలీజ్ చేయడం జరిగింది? World Economic Forum. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి వచ్చేసి ఇండియా ర్యాంక్ వచ్చేసి వన్ థర్టీ వన్ అండి, out of one forty eight countries. One forty eight countries కి so to one thirty one rank. అదే two thousand twenty four last year లో చూసుకున్నట్లయితే ఇండియా ర్యాంక్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ నైన్ అండి. ఓకే, వన్ ట్వంటీ నైన్, ఒక రెండు ర్యాంక్స్ కోల్పోవడం జరిగిందనమాట. సో ఇది మనకు ఈ year World Economic so Forum release చేసినటువంటి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అనమాట. ఓకే, సో ఇది మేజర్ గా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది. అయితే ఇండియా వచ్చేసి సౌత్ ఏషియాలో సో అన్ని కంట్రీస్ కన్నా లోయెస్ట్ గా ఉందన్నమాట. Okay, India rank one thirty eight ఏదైతే ఉందో, సో వన్ థర్టీ వన్ ఏదైతే ఉందో సౌత్ ఏషియాలోనే సో లోయెస్ట్ ర్యాంక్ అనమాట. సో ఓకే, ఇది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది. The next ఇక్కడ సో లింగ సమానత్వం ఏదైతే గ్లోబల్ జెండర్ గ్యాప్ ఉందో సో అది మొత్తం కూడా ఈక్వల్ గా మేల్ ఫీమేల్ కి ఈక్వల్ రావడానికి సో మనకు చూసినట్లయితే ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుంది ప్రపంచం మొత్తం మీద మేల్ అండ్ ఫీమేల్ ఈక్వల్ గా ఉండడానికి అంటే so one twenty three years అనమాట. ఓకే, ఇక్కడ చూసినట్లయితే వన్ ట్వంటీ త్రీ ఇయర్స్ పడుతుంది టైం అని చెప్పేసి. సో ఇది the next వచ్చేసి సో ఎన్ని ఎంత ఇన్ఈక్వాలిటీస్ ఎంత ఉన్నాయంటే sixty eight point sixty eight point eight percent inequalities ఉన్నాయి గ్లోబల్ లెవెల్లో. సో ఈ report findings, global gender gap report యొక్క ఫైండింగ్స్ ఏమున్నాయి ఈ రిపోర్ట్స్ లో అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి గత ఏడాదిగా చూసినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కి ట్వంటీ ఫైవ్ కి మధ్య ట్వంటీ ఫోర్ లో వచ్చేసి సో ట్వంటీ ఫోర్ లో వచ్చేసి మనకు వన్ ట్వంటీ నైన్ ఉంటుండే, ఈ ఇయర్ ట్వంటీ ఫైవ్ లో వచ్చేసి వన్ థర్టీ వన్ అనమాట. ఓకే, సో ఈ విధంగా ర్యాంక్ అనేది దిగువకు చెందింది. సో the next వచ్చేసి India with parity score of sixty four point one అనమాట. So year two thousand twenty five యొక్క స్కోర్ ఎంత అంటే so sixty four point one. Okay, so ఇది ఇండియా స్కోర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి. The next ఇక్కడ బంగ్లాదేశ్ చూసినట్లయితే ఒకేసారి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ స్థానాలు సెవెంటీ ఫైవ్ ప్లేసెస్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. సో ఇంప్రూవ్ చేసుకొని ఒక ట్వంటీ ఫోర్త్ ర్యాంక్ వరల్డ్ లెవెల్లో ట్వంటీ ఫోర్త్ ర్యాంక్ రావడం జరిగింది బంగ్లాదేశ్కి. The next వచ్చేసి పాకిస్తాన్ చూసుకున్నట్లయితే పాకిస్తాన్ అట్టడుగు స్థానంలో ఉంది. వన్ ఫార్టీ ఎయిట్ కంట్రీస్ ఉన్నాయి కదా. సో ఈ వన్ ఫార్టీ ఎయిత్ వన్ వచ్చేసి మనకు పాకిస్తాన్ అండి. వరల్డ్ లోనే లాస్ట్ లో ఉన్నది. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ లో లాస్ట్ లో ఉన్నటువంటి కంట్రీ ఏంటంటే పాకిస్తాన్. ఓకే, ఈ రిపోర్ట్స్ యొక్క ఫైండింగ్స్. అయితే టాప్ కంట్రీస్ ఏంటివి చూసినట్లయితే మనకు వరుసగా సిక్స్టీన్త్ టైం అనమాట. సిక్స్టీన్త్ టైం వచ్చేసి ఐస్లాండ్ ఉంది. సో ఐస్లాండ్ వచ్చేసి సిక్స్టీన్త్ టైం ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఐస్లాండే ఫస్ట్ ప్లేస్ లో రావడం జరుగుతుంది. సో టాప్ త్రీ కంట్రీస్ చూసుకున్నట్లయితే ఐస్లాండ్, ఫిన్లాండ్, నార్వే అనమాట. ఓకే, ఇవి ఈ కంట్రీస్ టాప్ త్రీలో ఉన్నాయి. Then next వచ్చేసి అట్టడుగున వచ్చేసి మనకు పాకిస్తాన్ ఉంది. The next Bharat చుట్టూ ఉన్నటువంటి neighbouring countries of India. So India neighbouring countries యొక్క ర్యాంక్స్ చూసినట్లయితే ఒకసారి ఏంటంటే Maldives one thirty eight place లో ఉంది. The next Sri Lanka వచ్చేసి one thirty, so Nepal one twenty five, Bhutan one one nine, the next Bangladesh twenty four అనమాట. ఓకే, ఈ బంగ్లాదేశ్ అనేది బెస్ట్ పర్ఫార్మ్ చేసింది లాస్ట్ ఇయర్ కి ఇయర్ కి అనేది ఈ రిపోర్ట్ లో చూపించడం జరిగింది. The next వచ్చేసి ఓకే ఫోర్ కీ డైమెన్షన్స్ అనమాట. సో అసలు ఏమేమి మెజర్ చేస్తారు, ఏ విధంగా మెజర్ చేస్తారు చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక ఫోర్ కీ డైమెన్షన్స్ ఉంటాయి. ఓకే, సో అవేంటి? Economic participation and opportunity. So men తో పాటు ఉమెన్ ఏ ఫైండింగ్స్ ఏంటి, ఏ ఏ విధంగా ఎకనామిక్ పార్టిసిపేషన్ అండ్ ఆపర్చునిటీ ఏ విధంగా ఉంది ఉమెన్ కి. సో ఈ విషయంలో ఎడ్యుకేషనల్ అటైన్మెంట్స్ అనమాట, ఇదొకటి. హెల్త్ అండ్ సర్వైవల్ ఈ విషయం, పొలిటికల్ ఎంపవర్మెంట్. ఈ ఫోర్ ఫ్యాక్టర్స్ ని తీసుకొని World Economic Forum global wise గా ప్రతి కంట్రీలో ఏ విధంగా ఉంది అని చెప్పేసి మెజర్ చేయడం జరుగుతుంది. సో ఇది అనమాట. సో ఫస్ట్ ఇష్యూ చూసుకున్నట్లయితే social economical and political life ఏ విధంగా ఉంది. సో ఈ సోషల్ ఎకనామిక్ పొలిటికల్ లైఫ్ కి సో మన భారతదేశం ఏ విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది. మహిళా శక్తి కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది, మహిళా police volunteers, okay, social economic political గా ఉమెన్ ని అప్లిఫ్ట్మెంట్ కోసము తీసుకొచ్చినటువంటి స్కీమ్స్ అండి. నెక్స్ట్ రాష్ట్రీయ మహిళా కోశ ఒకటి, సుకన్య సమృద్ధి యోజన ఈ స్కీమ్, నెక్స్ట్ బేటీ బచావో బేటీ పడావో, సో ఇవనేది చైల్డ్ సెక్స్ రేషియోని ఇంప్రూవ్ చేయడానికి, so girl child education improve చేయడానికి. The next Kasturba Gandhi Balika Vidyalaya girl child education కోసం తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఇది. The next వచ్చేసి ఓకే ఇక్కడ పొలిటికల్ రిజర్వేషన్స్, పొలిటికల్ పర్స్పెక్టివ్ లో సో మెన్ తో పాటు ఈక్వల్గా ఉన్నారా. మన పాపులేషన్ లో చూస్తే అప్రాక్సిమేట్లీగా ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ లో ఉమెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటున్నారు. బట్ పొలిటికల్ రిజర్వేషన్స్ ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నారు ఏంటి చూసినట్లయితే ఇక్కడ ఏంటంటే సో Thirty three percent of reservation మనకు లోకల్ బాడీస్ లో ఉందండి. లోకల్ బాడీస్ లో కొన్ని states fifty percent reservation, the next thirty three percent reservation. So ఇది స్టేట్స్ కి వదిలేయడం జరిగింది. సో ఈ విధంగా కొన్ని స్టేట్స్ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన లోకల్ బాడీస్ లో. అందువల్ల ప్రపంచంలోనే మనకు దీంట్లో బెస్ట్ స్కోర్ అనమాట. పొలిటికల్ రిజర్వేషన్స్ లో మన భారతదేశానికి ర్యాంక్ అనేది బెస్ట్ గా పర్ఫామ్ చేస్తుంది ఇయర్ బై ఇయర్. సో ఇది ఒక రీజన్. Then next వచ్చేసి రీసెంట్ గా చూసుకున్నట్లయితే మనకు అఫీషియల్ గా వచ్చేసి thirty three percent panchayat institutions లో ఇవ్వడం జరిగింది. సో then next లోక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ, ఓకే లోక్సభకి లోక్సభకి then next అసెంబ్లీకి వీటిలో రిజర్వేషన్స్ అనేది ఉమెన్ కనొచ్చి నారీ శక్తి అధినియం అనమాట. సో నారీ శక్తి అధినియం అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తీసుకొచ్చినటువంటి bill one nought six constitutional amendment అనమాట. సో ఈ one nought six constitutional amendment ద్వారా లోక్సభకి అసెంబ్లీకి ఉమెన్ కి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే one third reservation, thirty three percent reservation అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్. ఓకే, ఇది స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ కి, the next legislative assemblies of the national territory of Delhi కానీ, సో ఇది the next including reservations of S Cs S Ts అనమాట. సో ఈ విధంగా thirty three percent reservation increase చేయడం జరిగింది. లోకల్ బాడీస్ లో ఆల్రెడీ ఉంది. కొన్ని స్టేట్స్ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంటేషన్ లో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు లోక్సభకి అండ్ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి నారీ శక్తి అధినియం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో one nought sixth constitutional amendment ద్వారా తీసుకురావడం జరిగింది. సో ఇది థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుంది. Okay, female entrepreneurship, okay female ని ఎంటర్ప్రెన్యూర్షిప్ లో ఇంక్రీజ్ చేయడానికి మన భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ ఏంటి చూసినట్లయితే to promote the female entrepreneurs government initiated program ఏంటంటే స్టాండప్ ఇండియా అనమాట. ఓకే, స్టాండప్ ఇండియా జనరల్ గా వచ్చేసి స్టార్ట్అప్ ఇండియా, స్టార్ట్అప్ ఇండియా వచ్చేసి ఇది జనరల్ పర్స్పెక్టివ్ లో ఉంది, స్టార్ట్అప్స్ ఇంక్రీజ్ చేయడానికి, ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇంక్రీజ్ చేయడానికి. The next ఇక్కడ స్టాండప్ ఇండియా వచ్చేసి స్పెషల్ గా ఉమెన్ ని ప్రమోట్ చేస్తుందండి. ఉమెన్ కానీ ఎస్సీ ఎస్టీ కానీ, ఓకే ఎస్సీకి ఎస్టీకి ఉమెన్ కి ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇంక్రీజ్ చేస్తుంది. The next మహిళా ఈ హాత్ అనమాట. ఓకే, మహిళా ఈ హాత్, సో ఆన్లైన్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ఇది. Okay, support for the women అనమాట. సో ఉమెన్ కి సపోర్ట్ చేయడానికి సో ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ తీసుకురావడం జరిగింది. Entrepreneurship S G S H G self help groups promote చేయడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. Entrepreneurship and skill development program అనమాట. ఓకే, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. సో మనము S D Gs sustainable development goals two thousand thirty నాటికి రీచ్ అవ్వాలంటే దీంట్లో వచ్చేసి మనకు goal number four, goal number five అండి. ఓకే, ఎస్డిజి ఫైవ్ వచ్చేసి జెండర్ ఈక్వాలిటీ అనమాట. సో జెండర్ ఈక్వాలిటీని అచీవ్ చేయాలంటే సోషల్ గా, ఎకనామికల్ గా, పొలిటికల్ గా, హెల్త్, ఎడ్యుకేషన్ ఈ పారామీటర్స్ అన్ని కూడా మేల్ తో పాటు ఈక్వల్ గా ఉండాలి అనేది. సో ఇవి ఈ రిపోర్ట్ లో మన భారతదేశం ప్రపంచంలో ఏ లెవెల్ ఉంది అనేది క్లియర్ గా చూపిస్తుందండి. సో ఇది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్స్.
The next వచ్చేసి మనకు ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎవరు పబ్లిష్ చేశారు అంటే సో వరల్డ్ economic forum అండి. Okay, World Economic Forum examination point of వ్యూలో ఏంటి, సో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వరల్డ్ economic forum so ఇంకా ఏమేమి రిపోర్ట్స్ పబ్లిష్ చేస్తుంది? సో మనకు వరల్డ్ economic forum publish చేసినటువంటి రిపోర్ట్స్ ఈవెన్ UPSC లో కానీ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రిపోర్ట్స్. ఓకే, వరల్డ్ బ్యాంక్ ఏ రిపోర్ట్స్ పబ్లిష్ చేస్తుంది, వరల్డ్ economic forum ఏ రిపోర్ట్స్ పబ్లిష్ చేస్తుంది, ఈ రిపోర్ట్స్ పరంగా జస్ట్ నేమ్స్ అండి. So okay, global competitiveness report, global competitiveness report ఇది ఒక రిపోర్ట్ ఇంపార్టెంట్. The next వచ్చేసి మనకి ఇక్కడ global information and technology report, so ఇదొకటి. Global gender gap report, so ఇది ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నామో ఇది అండి గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ ఇది. The next వచ్చేసి గ్లోబల్ రిస్క్ రిపోర్ట్ ఇది. The next global travel and tourism report, financial development report ఇది ఒకటి. The next and so global enabling trade report. So ఈ రిపోర్ట్స్ అన్ని కూడా వరల్డ్ economic ఫోరం పబ్లిష్ చేస్తుంది వరల్డ్ వైజ్ గా. ఓకే, వరల్డ్ వైజ్ గా పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రిపోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ UPSC లో కూడా అడగడం జరిగింది ఈ క్వశ్చన్స్. Then next వచ్చేసి On June tenth two thousand twenty-five, Katrina Kaif was officially named the global brand ambassador for the Maldives అన్నమాట. ఓకే, మనకు ఏంటంటే international రిలేషన్స్ లో మాల్దీవ్స్ కి మనకు మాల్దీవ్స్ కి ఇండియాకి మధ్య టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గత సంవత్సరం నుంచి కూడా సో ఏంటంటే ఒక ఫ్రెండ్లీ రిలేషన్స్ అనేది దెబ్బతినడం జరిగింది. సో చాలా ఇష్యూస్ జరిగినాయి కదా. సో ఈ విషయంలో ఏంటంటే రీసెంట్ గా మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు విజిట్ చేయడం జరుగుతుంది మాల్దీవ్స్ ని. అసలు ఈ మాల్దీవ్స్ ఏంటి, ఎక్కడ ఉంటుంది చూసినట్లయితే జాగ్రఫికల్ పర్స్పెక్టివ్ లో చూసినట్లయితే సో ఇదే అండి. సో మన ఇండియా ఉంటుంది కదా, సో ఇండియా మ్యాప్ ఇలా ఉంటుంది కదా. ఓకే, ఇది ఇండియా వరకు ఇక్కడ ఉంటుంది. ఓకే, ఇలా ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసి మాల్దీవ్స్ ఉంటుందండి. ఓకే, మాల్దీవ్స్ మాల్దీవ్స్ ఇక్కడ ఉంటుంది. సో ఈ కంట్రీ మాల్దీవ్స్ యొక్క క్యాపిటల్ వచ్చేసి మాలే అండి. ఓకే, మాల్దీవ్స్ యొక్క క్యాపిటల్ వచ్చేసి మాలే. ఇది ఈ ఇండియాకి ఇక్కడ ఏంటంటే మ్యారిటైమ్ బౌండరీ ఈ మాల్దీవ్స్ కి ఇండియాకి ఏంటంటే ఎయిట్ డిగ్రీ ఛానల్ ని సపరేట్ చేస్తుందండి. ఓకే, ఈ ఎయిట్ డిగ్రీ ఛానల్ ఇక్కడ వచ్చేసి ఎయిట్ డిగ్రీ ఛానల్ అంటాము. సో ఈ ఎయిట్ డిగ్రీ ఛానల్ ని సపరేట్ చేస్తుంది. మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తించడానికి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ కి వచ్చేసి సపరేట్ చేసే ఛానల్ వచ్చేసి మనకు టెన్ డిగ్రీ ఛానల్ అండి. ఓకే, టెన్ డిగ్రీ ఛానల్ ఈ రెండింటిని సపరేట్ చేస్తుంది. అదే ఇక్కడ మనకి ఇండియాలో ఉన్న ఇండియాకి మాల్దీవ్స్ కి ఇండియాలో వచ్చేసి మిన్నికాయ్ అనమాట. ఓకే, మిన్నికాయ్ ఐలాండ్స్ ఇక్కడ ఉంటాయి కదా. సో ఈ మిన్నికాయ్ ఐలాండ్ కి ఇక్కడ మాల్దీవ్స్ కి మధ్య సపరేట్ చేస్తున్నటువంటి ఛానల్ వచ్చేసి ఎయిట్ డిగ్రీ ఛానల్ అండి. అదే అండమాన్ నికోబార్ దీవ్కి అయితే టెన్ డిగ్రీ ఛానల్. సో ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. సో మాల్దీవ్స్ యొక్క క్యాపిటల్ వచ్చేసి మాలే. టూరిజం కి ఎక్కువ వరల్డ్ వైజ్ గా ఫేమస్ అండి. సో ఇది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది. పిఎం మోడీస్ అప్కమింగ్ విజిట్ ఉంది. సో ఇది అనమాట. సో the next వచ్చేసి ఇక్కడ కత్రినా కైఫ్ యాక్టర్స్ అనమాట. సో ఇతను తనని సో ఏంటంటే the global brand ambassador of the Maldives అనమాట. మాల్దీవ్స్ కి గ్లోబల్ అంబాసిడర్ గా అపాయింట్ చేయబడినటువంటి భారత యాక్టర్ ఎవరు అంటే సో యాక్టర్స్ వచ్చేసి మాల్దీవ్స్ అనమాట. ఓకే, ఇది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది. The next Maldives విషయాన్ని చూసుకున్నట్లయితే మనకు మాల్దీవ్స్ మన ఇండియా కలిసి ఒక కంట్రీలో ఒక గ్రూప్ లో మెంబర్స్ అండి. ఏషియన్ గ్రూప్ ఉంది కదా, so SAARC, South Asian Association Regional Cooperation. ఈ సార్క్ లో వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఫామ్ అయింది. సార్క్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఫామ్ అయింది. ఒక ఎయిట్ కంట్రీస్ తో గ్రూప్ గా ఉంది. సో దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి నేపాల్ కాఠ్మండ్ లో ఉందండి. ఓకే, ఈ కాఠ్మండ్ లో ఉంది. సో దీంట్లో సార్క్ మాల్దీవ్స్ ఇండియా మెంబర్షిప్ ఉందన్నమాట. Okay, Maldives, India, Sri Lanka, okay, Pakistan, Nepal, Bhutan. So ఇవన్నీ కూడా ఎయిట్ కంట్రీస్ దీంట్లో మెంబర్షిప్ ఉన్నాయి. సో ఇండియాకు మనకు మాల్దీవ్స్ ఉన్నటువంటి రిలేషన్స్ అండి ఇది. The next వచ్చేసి అనదర్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఫ్రాన్స్ లో పదిహేను ఏళ్లలోపు పిల్లలకు త్వరలో సోషల్ మీడియా నిషేధం అనమాట. ఓకే, ఈ సోషల్ మీడియా వల్ల చిల్డ్రన్స్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మెంటల్ గా మెంటల్ గా ఫిజికల్ గా కానీ, సో I ప్రా I related problems కానీ, సైకలాజికల్ గా కానీ చాలా ఇంబ్యాలెన్స్ అనేది అవుతుంది. సో అందువల్ల ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కొన్ని ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది. Already last year two thousand twenty ఫోర్లో వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకు ఆస్ట్రేలియా అనమాట. సో ఆస్ట్రేలియా వచ్చేసి కంప్లీట్ గా బ్యాన్ చేయడం జరిగింది సోషల్ మీడియా పిల్లలకి. సో సిక్స్టీన్ ఇయర్స్ లో పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బ్యాన్ చేయడం జరిగింది social media social media usage అనేది. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫైవ్లో వచ్చేసి మనకు ఫ్రాన్స్ ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడు వచ్చేసి ఇమ్మాన్యుల్ మ్యాక్రాన్ అనమాట. సో ఇమ్మాన్యుల్ మ్యాక్రాన్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అదేంటంటే ఫ్రాన్స్ లో కూడా మేము త్వరలో ఇంప్లిమెంటేషన్ లోకి చేయబోతున్నాము. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ లో పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సోషల్ మీడియా నిషేధించడం జరగబోతుంది త్వరలో అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒకవేళ ఇదే అయితే మనకు ఫ్రాన్స్ అనేది సెకండ్ కంట్రీ అవుతుంది. ఫ్రాన్స్ అనేది సెకండ్ కంట్రీ అవుతుంది. ఫస్ట్ కంట్రీ వచ్చేసి ఆస్ట్రేలియా అండి, గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఫస్ట్ కంట్రీ వచ్చేసి ఆస్ట్రేలియా, సెకండ్ కంట్రీ వచ్చేసి ఒక కొన్ని వేల ఇంప్లిమెంట్ అవుతే సో ఇదే ఏమవుతుందంటే ఫ్రాన్స్ వచ్చేసి సెకండ్ కంట్రీ అవుతుందండి. ఓకే, ఇది then next వచ్చేసి ఇక్కడ అనదర్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి so the full bench of the Lokpal of India so adopted new motto. So Lokpal అనేది ఉంది కదా, సో ఈ లోక్పాల్ దేనికి మనకు కరప్షన్ మీద ఫైట్ చేస్తుంది కదా. సో ఇది ఒక యాంటీ కరప్షన్ వింగ్ అనమాట. సో ఇది ఈ దాని మోటోని చేంజ్ చేసుకోవడం జరిగింది. ఇంతకు ముందుకు ఏదైతే మోటో ఉందో సో దాన్ని తీసుకొని ఒక కొత్త మోటోతో రావడం జరిగింది. ఏంటంటే ఎంపవర్ సిటిజన్స్ ఎక్స్పోజ్ కరప్షన్ అనమాట. ఓకే, ఇక్కడ మోటో వచ్చేసి ఎంపవర్ సిటిజన్స్ ఎక్స్పోజ్ కరప్షన్ అనమాట. ఇది ఇది ఒక మోటో, కొత్త మోటో తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది లోక్పాల్ యొక్క న్యూ మోటో అనమాట. సో అసలు లోక్పాల్ ఏంటి చూసినట్లయితే ఇది ఒంబుడిస్మాన్ అనమాట. సో ఇది ఎయిటీన్ not eight లో స్కాండినేవియన్ కంట్రీస్ లో స్టార్ట్ చేయడం జరిగింది. కరప్షన్ మీద ఫైట్ చేసే వింగ్ అనమాట ఇది.
సో ఇక్కడ మన భారతదేశంలో వచ్చేసి ఏంటంటే టూ థౌజండ్ థర్టీన్ లో యాక్ట్ తీసుకురావడం జరిగింది, లెజిస్లేటివ్ మెజర్స్ అన్నమాట. లోక్పాల్ వచ్చేసి మన భారతదేశానికి మొత్తం కూడా ఉంటుందండి. లోక్పాల్ అనేది భారతదేశానికి మొత్తం ఉంది. లోకాయుక్త వచ్చేసి స్టేట్స్ కు ఉంటుందండి. ఓకే, లోకాయుక్త అనేది స్టేట్ లెవెల్లో ఉంటుంది, లోక్పాల్ అనేది ఆల్ ఇండియా లెవెల్లో, national లెవెల్లో ఉంటుంది. సో ఈ యాక్ట్ అనేది తీసుకొచ్చినటువంటి టూ థౌసండ్ థర్టీన్ లో తీసుకురావడం జరిగింది. సో ఇది ఒక స్టాట్యూటరీ బాడీ అండి. ఓకే, మనం యాక్ట్ తీసుకొచ్చాం కదా, స్టాట్యూటరీ బాడీ. సో ఎప్పటి నుంచి ఇంప్లిమెంటేషన్ లోకి వచ్చిందంటే టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి ఇంప్లిమెంట్ లోకి రావడం జరిగింది. సో ఇది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్. The next Lokpal లో ఎవరుంటారు ఏంటి, పాలిటీ పర్స్పెక్టివ్ లో మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కంపోజిషన్ వచ్చేసి వన్ ప్లస్ ఎయిట్ అండి. ఓకే, వన్ ప్లస్ ఎయిట్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది. సో దీంట్లో కంపోజిషన్ చూసుకున్నట్లయితే ఈ వన్ ఎవరు, చైర్మన్ అండి. So okay, chairman of the Lokpal. So ఎవరు జనరల్ గా అయితే ఇంతకు ముందు సుప్రీం కోర్ట్ జడ్జి ఉంటుండే. సో ఇప్పుడు వచ్చేసి చీఫ్ జస్టిస్ ఉంటుండే ఇంతకు ముందుకు. ఇప్పుడు సుప్రీం కోర్ట్ జడ్జిని కూడా సో దీనికి చైర్మన్ గా అలో చేస్తున్నారు. సో ఇదొకటి, ఈ వన్ పర్సన్. ఈ ఫోర్ ఎయిట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎయిట్ మెంబర్స్ లో వచ్చేసి ఫోర్ మెంబర్స్ జుడిషియరీ, ఈ ఫోర్ రిమైనింగ్ ఫోర్ మెంబర్స్ వచ్చేసి నాన్ జుడిషియరీ వాళ్ళు. ఈ ఫోర్ మెంబర్స్ వచ్చేసి జుడిషియరీ మెంబర్స్ అనమాట. సో హైకోర్టు జడ్జి కానీ, సుప్రీంకోర్టు జడ్జి కానీ, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కానీ వీళ్ళు ఉంటారు ఇందులో. ఇక్కడ ఈ ఫోర్ మెంబర్స్ వచ్చేసి మనకు S C, S T, B C, so minority వాళ్ళు ఉంటారు కదా. సో వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కమిషన్స్ ఉంటాయి కదా. సో ఈ కమిషన్ కి సంబంధించిన వాళ్ళు దీంట్లో మెంబర్షిప్ ఉంటుంది. So judiciary, non judiciary, so four four eight ఒక పర్సన్ చైర్ పర్సన్ అనమాట. సో దీని కంపోజిషన్ అండి, ఇది కంప్లీట్ గా లోక్పాల్. ఓకే, then next వచ్చేసి మనకు so Lokpal selection committee members. ఈ ఇప్పుడు మనం వన్ ప్లస్ ఎయిట్ అనుకున్నాం కదా. సో వీళ్ళని ఎవరు అపాయింట్ చేస్తారు ఇవన్నీ చూసినట్లయితే సో సెలక్షన్ కు ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ వచ్చేసి మనకు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అనమాట. ఓకే, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉంటారు. So prime minister of India, leader of opposition, chief justice of India ఉంటారు. లేదా ఏంటంటే senior judge of nominated by C J I, the next speaker of Lok Sabha, the next eminent jurist అనమాట. So nominated by president of India. Okay, ఈ ఫైవ్ మెంబర్స్ తోని ఈ ఫైవ్ మెంబర్స్ తోని ఫైవ్ మెంబర్స్ తోని ఎవరిని అపాయింట్ చేస్తారు? వన్ ప్లస్ ఎయిట్ ఉంది కదా. సో లోక్పాల్ కంపోజిషన్, సో వీళ్ళని అపాయింట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీళ్ళని ఏ విధంగా రిమూవ్ చేస్తారు? రిమూవ్ వచ్చేసరికి మనకు అపాయింటింగ్ అథారిటీ ఎవరు ఎవరు అపాయింట్ చేస్తారు అంటే president of India. So nomination చేసిన సెలక్షన్ కి ఒక కమిటీ ఉంది, దాంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటారు. The next వచ్చేసి ఇక్కడ అపాయింటింగ్ అథారిటీ వచ్చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉంది. సో ఎంక్వైరీ చేస్తారు, సుప్రీం కోర్టు తోని ఎంక్వైరీ చేస్తుంది. సో ప్రిలిమినరీ ఎంక్వైరీ, ఆ తర్వాత final decision based on the ఎంక్వైరీని బట్టి సో ఇతన్ని వీళ్ళని రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక స్టాట్యూటరీ బాడీ మాత్రమే. Okay, so that functions of functions and powers. అసలు దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే సో కరప్షన్ మీద ఫైట్ చేస్తుందండి. సో యాంటీ కరప్షన్ వింగ్ అండి. ఓకే, సో ఇక్కడ వచ్చేసి enquiry into the corruption cases. Okay, all India లెవెల్లో కరప్షన్స్ ఏంటి ఎంక్వైరీ చేస్తుంది. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అన్నమాట. సో ఏదైతే యాక్ట్ ఉంది కదా కరప్షన్ మీద, so prevention of corruption act nineteen eighty eight గురించి వర్క్ చేస్తుంది. The next authorised sanction prosecution వచ్చేసి అటాచ్డ్ ప్రాపర్టీ కానీ, సో ఇవన్నీ రికమెండెడ్ సస్పెన్షన్ కానీ, సో ఇవన్నీ చేస్తుంది. The next Can summon witnesses and seize documents కానీ ఎక్సర్సైజ్ సివిల్ కోర్ట్ పవర్స్ అనమాట. సో ఇది సివిల్ కోర్ట్స్ ఉన్నటువంటి పవర్స్ దీనికి ఉంటాయి. The next supervise C B I in cases it refers to the investigation అనమాట. సో ఇవి engages with the other government agencies enquiry to the enforcement. So ఇవి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్జర్వ్ చేయొచ్చు. The next వచ్చేసి అనదర్ ఇంపార్టెంట్ ఆర్టికల్ వచ్చేసి multinational military exercise conquest అనమాట. ఓకే, మల్టీనేషనల్ మీన్స్ ఇక్కడ ఏంటంటే okay more than two countries participate చేస్తాయి ఇక్కడ. ఓకే, మిలిటరీ అనమాట. సో మిలిటరీ ఎక్సర్సైజ్ వచ్చేసి మల్టీనేషనల్ అంటున్నాడు. సో ఇది వచ్చేసి ఎక్సర్సైజ్ వచ్చేసి కాంక్వెస్ట్ అండి. ఓకే, కాంక్వెస్ట్ అనే ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది ఏంటి చూసినట్లయితే సో ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి మంగోలియా మంగోలియా వచ్చేసి మంగోలియా క్యాపిటల్ వచ్చేసి మంగోలియా కంట్రీ క్యాపిటల్ వచ్చేసి ఉలన్ బతూర్ అనమాట. సో ఇక్కడ జరగడం జరిగింది. సో అసలు ఇది మల్టీలేటరలా ఏ విధంగా బైలేటరా ఏ విధంగా ఫామ్ అయింది చూసినట్లయితే ఈ కాంక్వెస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి టూ థౌజండ్ టూలో వచ్చేసి బైలేటరల్ ఎక్సర్సైజ్ అండి. ఈ బైలేటరల్ ఎక్సర్సైజ్ లో ఏ కంట్రీ పార్టిసిపేట్ చేసిందంటే యుఎస్ఏ అండ్ సో మంగోలియా అండి. ఓకే, మంగోలియా ఈ రెండు కంట్రీస్ కూడా ఏంటంటే బైలేటరల్ ఎక్సర్సైజ్ ఉండే టూ థౌజండ్ త్రీలో. అదే టూ థౌజండ్ సిక్స్లో వచ్చేసి మల్టీలేటరల్ ఎక్సర్సైజ్ అనమాట. చాలా కంట్రీస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇందులో వచ్చేసి ఇండియా అనమాట. ఓకే, సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడున్నటువంటి ఎక్సర్సైజ్ వచ్చేసి ట్వంటీ సెకండ్ వన్ అనమాట. Okay, twenty second one twenty second one ఎక్కడ జరుగుతుంది? జరుగుతున్నటువంటి ప్లేస్ వచ్చేసి మంగోలియా ఉలన్ బతూర్. సో మన ఇండియన్ ఆర్మీ పార్టిసిపేట్ చేస్తుందండి దీంట్లో. ఓకే, అందువల్ల ఇక్కడ యుఎస్ఏ ఉంది, మంగోలియా ఉంది, ఇండియా ఉంది. సో ఏమంటారు? సో మల్టీలేటరల్ ఎక్సర్సైజ్ అనమాట, మిలిటరీ ఎక్సర్సైజ్ ఇక్కడ. ఓకే, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏ కంట్రీ హోస్ట్ చేస్తుంది? సో మంగోలియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోండి. రీసెంట్ గా మనకు మంగోలియా మంగోలియాతో ఎక్సర్సైజ్ వచ్చేసి నొమాడిక్ ఎలిఫెంట్ అనమాట. ఓకే, ఇది కూడా మంగోలియాతోనే నొమాడిక్ ఎలిఫెంట్. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి ఏంటంటే ఇండియాకి మంగోలియాకి మధ్య జరిగింది. సో ఇది వచ్చేసి ఇండియాకి మంగోలియాకి మధ్య జరుగుతున్నటువంటి మిలిటరీ ఎక్సర్సైజ్. ఓకే, సో ఇది నొమాడిక్ నొమాడిక్ ఎలిఫెంట్ ఇది ఒకటి. The next conquest అనమాట. సో మంగోలియా క్యాపిటల్ వచ్చేసి ఉలన్ బతూర్. ఓకే, సో ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో. The next వచ్చేసి అనదర్ ఇంపార్టెంట్ ఆర్టికల్ వచ్చేసి ఇక్కడ. సో ఇవి మేజర్ గా ఈరోజు Current Affairs అండి. మనకు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ దృష్టిలో పెట్టుకొని so A P high court exams కానీ the next A P forest beat officer exams ను దృష్టిలో ఉంచుకొని మనకు current affairs daily current affairs classes with specially week టెస్ట్లు అనమాట. వీక్ లో జరిగినటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద టెస్ట్ టెస్ట్ ఉంటుంది. సో టెస్ట్కి అంతా కలిపి కూడా కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఇక్కడ ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంటుంది, సో పర్చేజ్ చేసుకోండి. Thank you.